టీ ట్వంటీ ఫార్మాట్లో టీమిండియా చరిత్ర సృష్టించింది. ఇప్పటి వరకు క్రికెట్ మొదలైనప్పటి నుంచి ఎవ్వరూ నమోదు చేయలేని ఒక అద్భుతమైన రికార్డు నెలకొల్పింది. అత్యధిక విజయాలు విజయాలు నమోదు చేసిన జట్టుగా చరిత్రకెక్కింది. జింబాబ్వే పర్యటనలో ఉన్న టీమిండియా బుధవారం జరిగిన మూడో టీ ట్వంటీలో సమిష్టిగా రాణించి ఇరవై మూడు పరుగుల తేడాతో గెలుపొందిన సంగతి మనకు తెలిసిందే కదా. అయితే ఈ విజయంతో ఐదు టీ ట్వంటీల సిరీస్తో రెండు ఒకటి సం సిరీస్ ఆధిక్యంలో నిలిచింది. టీ ట్వంటీలో టీమిండియాకు ఇది నూట యాభైవ విజయం. పొట్టి ఫార్మేట్లో నూట యాభై విజయాలు నమోదు చేసిన తొలి క్రికెట్ జట్టుగా టీమిండియా చరిత్రకెక్కింది. అంటే దాదాపుగా క్రికెట్ మొదలయ్యి నూట పదహారు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ అద్భుతమైన రికార్డును ఎవరూ సృష్టించలేకపోయారు. జింబాబ్వేతో మూడో టీ ట్వంటీలో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లకు నూట ఎనభై రెండు పరుగులు చేసింది. అయితే ఇక ఈ అద్భుతమైన రికార్డును నెలకొల్పినందుకు భారత జట్టు మాజీ ఆటగాళ్లు, అలాగే మన ప్రస్తుత మన సీనియర్ ఆటగాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇంత గొప్ప అద్భుతమైన చరిత్రను సృష్టించిన టీమిండియాకు హ్యాట్స్ ఆఫ్ అంటూ పేర్కొంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.